నమస్తే, welcome to today news.
Tirupati జిల్లా వెంకటగిరి మండలం పట్లపల్లి గ్రామం మరియు ఎస్సీ కాలనీ అనంతరం తాళ్లపల్లి కాలనీ తదితర ప్రాంతాల్లో పర్యటించారు డాక్టర్ మస్తాన్ యాదవ్. మన డాక్టర్ మస్తాన్ పల్లె పలకరింపు అనే కార్యక్రమంతో ప్రతి గ్రామంలో పర్యటిస్తున్న మస్తాన్ యాదవ్ ఈ రోజు పర్యటించిన గ్రామాలలో భవిష్యత్తు గ్యారంటీ కరపత్రాలను అందిస్తూ తెలుగుదేశం పార్టీ విజయానికి కృషి చేయాలని కోరారు. డ్రైనేజ్ వ్యవస్థపై ఎక్కువగా ప్రశ్నించారు. వీధి లైట్లు వెలగడం లేదని, అధిక వర్షాలకు ముంపుక గురైన వారికి ప్రభుత్వం తరపున ఇస్తామన్న సహాయం కూడా ఇవ్వలేదని వాపోయారు. పూరి గుడిసెల్లో నివాసం ఉంటున్న చాలా మంది ఇల్లు లేక చాలా ఇబ్బంది పడుతున్నామని, చిన్నపిల్లలతో రాత్రిపూట చాలా ఇబ్బందిగా ఉందని, కాలనీ ఇల్లు ఇస్తే బాగుంటుందన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే చంద్రబాబు ముఖ్యమంత్రి అయిన తరువాత ప్రజలు అభివృద్ధి పనులతో సంతోషంగా బతుకుతారన్నారు. అనంతరం అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి సలహాలు, సూచనలు అందించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో గ్రామస్తులు గుర్రం సాయి, గుర్రం భార్గవ్, కప్పల వినోద్ కుమార్, పెళ్ళూరు మనోహర్, గుర్రం వెంకటస్వామి, కప్పల రవి, నిడిగంటి రత్నయ్య, గంగాధర్, వెంకటస్వామి, ఇంకా మరికొంది గ్రామస్తులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, మస్తాన్ యాదవ్ అభిమానులు పాల్గొన్నారు.
ఇప్పుడు తెలుగు వస్తుందా చదవను? మహిళలకి మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఓటేసి ముఖ్యమంత్రిని చేయాలి. మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ. ఏమ్మా, చదువుతున్న ప్రతి బిడ్డకి పదహైదు వేలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి పదహైదు వందలు. మహాశక్తి.
డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం, డాక్టర్ మస్తాన్ యాదవ్ గారి నాయకత్వం.
నమస్కారం. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలక్క. చదివిపించాలా బిడ్డల్ని? చదివిపిస్తే చూడు ఎన్ని పథకాలు పెట్టాడు చంద్రబాబు నాయుడు గారు. ఆడబిడ్డ నిధి కింద పదహైదు వందలు, చదువుతున్న ప్రతి బిడ్డకి పదహైదు వేలు, మూడు గ్యాస్ సిలిండర్లు ఫ్రీ, టికెట్ లేని ప్రయాణం. వస్తా డాక్టర్ మస్తాన్ యాదవ్. బస్సు ప్రయాణం. అమ్మ నమస్కారం. డాక్టర్ మస్తాన్ యాదవ్. డాక్టర్ మస్తాన్ యాదవ్ సైకిల్ ఓటేయాలి. ఏం చదువుతున్నావు? ఇప్పుడు ఏ గ్రూపు? బీకామ్. బాగా చదవాలి. నమస్కారం డాక్టర్ మస్తాన్ యాదవ్. అమ్మ నమస్కారం డాక్టర్ మస్తాన్ యాదవ్.
రెండు తెలుగు.
సైకిల్ గుర్తు కోటేస్తే ఎవరు ముస్తానా? మీరు సైకిల్ గుర్తు కోటేయాలి. మీ చెయ్యి.
నేనే చిన్నప్పటి నుంచి.
బాగున్నా?
నా చిన్నప్పటి నుంచి, మా నాయన కాడి నుంచి.
పట్టుకున్నా. సైకిల్ గుర్తు కోటేయాలి. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. సైకిల్ గుర్తు. అదే ఎందుకు లేదు, తినేశారు వాళ్ళు. మరి మీరు ఓటేసి సీఎం చేశారు కదా జగన్. ఈసారి మార్చండి. అవును, మీరేయండి, అన్నీ వస్తాయి. ఏమ్మా, ఇది మన ప్రభుత్వం అమ్మా, ఇది మనదే, మన తెలుగుదేశం కదా.
ఇప్పుడు చెప్తారు నాయన, మళ్ళీ మీరు కూడా యాడ్ చేస్తారు.
మీకు లాస్ట్ టైం లాస్ట్ టైం
last sir పడిపోతే ఇలా డబ్బులు నీకు అది ఇప్పుడు ఎవరు పంట నష్టానికి ఇలా నేనా?
ఇప్పుడు
రోడ్లు ఇలా, నీళ్ళు ఇలా, ఇప్పుడు ఏమి ఇచ్చినారు చెప్పు.
తీసుకున్నారు కదా, తీసుకున్నారు కదా, మరి మీరు ఓటేశారా లాస్ట్ టైం?
యాడే
జగన్ ఎట్లా వచ్చాడు?
జగన్ వచ్చిందని మరి నేను ఒక్కదాన్ని చేస్తే గెలుస్తాను నాయన. అందరూ
అందరు ఇట్లా చెప్తే నేను ఆడికి పోవాలి చెప్పు.
ఇప్పుడు ఇంకేం కాక ఇంకేం సైకిల్ గుర్తు.
చంద్రన్నని ముఖ్యమంత్రిని చేయాలి, అప్పుడు నన్ను అడగాలి, నేను దానికి సమాధానం. మీకు చంద్రన్న ప్రభుత్వంలో అన్నీ వచ్చాయి. ఈ గవర్నమెంట్లో తుఫానుకు బాధితులకు డబ్బులు వచ్చినా కూడా డబ్బులు మీకు ఇవ్వలేదు, తెలుసా మీకు?
తెలుసు.
పడిపోకపోయినా కూడా తీసి
అది అధికారులు చెక్
పడిపోయింది, అప్పుడు ఏమో బడి తీసేసాడు.
పడిపోయిందో తెలుసు మీ- అప్పుడు కాదు, మొన్న.
మొన్న ఏమి ఇయ్యలే.
తినేశారు.
ఇదే మరి పోయినసారి మొత్తం తీసినాం పడకపోయినా కూడా.
ఆ.
పడినా కూడా ఇలా.
గోడలు ఏడున్నాయి ఈడ? అప్పుడు గోడలు, ఇప్పుడు కూడా కాదు, మట్టి గోడలు.
ఇది మన ప్రభుత్వంలోనే సార్, మన బండి డబ్బులు. ఈ ప్రభుత్వం ఏమి ఇవ్వలే.
గుర్తుంది కదా, ఎవరికి గుద్దాలి? సైకిల్కి గుద్దాలి. సరే అమ్మ.
పాప కాయలు సార్, అమ్మ నాన్న ఇద్దరు.
మమ్మీ రీసెంట్గా చనిపోయారు.
బాబు ఉన్నాడు ఇప్పుడు.
బాబు.
ఆ, ఈ తమ్ముడు, ఈ అమ్మాయి.
బాబు ఉన్నారా?
ఆ, బాబు అంటే ఈ అమ్మాయి తమ్ముడు.
తమ్ముడు ఉన్నాడు, ఇద్దరే ఉన్నారా?
ఐదు.
అదే అవసరానికి అడుగుతారు. ఈ కాబట్టి ఇళ్ళల్లో నీళ్ళు వచ్చేసి నీళ్ళ ఒక్క రూపాయి ఉన్నా ఈల.
ఇప్పుడు ఎవరు మా ఉండేదా? అడుగు అడుగు, ఆయన అడుగు చెప్తాడు. ఎవరు అడుగు అడుగు.
అవసరాలకు మటుకు అందరూ
ఆడ అడుగు ఒకసారి.
పెద్ద ఆయన ఏం చెప్తున్నాడు చూడండి.
ఓటు వేయకపోతే అయినా కూడా పని చేయాలి.
ఆ.
అంగన్వాడీ teacher sir.
నమస్కారం అమ్మ.
బాధలు మరి ఎక్కువ ఉన్నాయి సార్ ఇక్కడ.
ఆ, నడుస్తూనే ఉందా? అయ్యే అవకాశాలు ఉన్నాయా? మిమ్మల్ని తెలుగుదేశం ప్రభుత్వమే ఆదుకుంటుంది.
చెప్పు.
నిజంగా మోకాట్లో వచ్చేస్తుంది నీళ్ళు లోపలికి, పిల్లలు ఉండలేరు సార్ లోపల.
చూడు లోపల పోయి చూడు సార్, అంత వస్తుంది సార్ అన్నట్టు. చూడు ఇల్లు వాడు నీళ్ళు వచ్చేస్తే వానాకాలం వచ్చిందంటే బిడ్డలు బండి వేసుకునే దానికి కూడా లేదు సార్.
కొనుక్కోవాలంటే చాలా ఇబ్బంది సార్. వర్షం అంతా వచ్చింది అనుకో ఇల్లంతా ఉరుపు, పిల్లలు కొనుక్కోలేరు. చలికి రోజు డే అండ్ నైట్ వణుకుతా ఉంటారు. ఈ ఇంట్లో ఉండాలంటే కష్టంగా ఉంది సార్.
ఇల్లు వస్తుందిలే అమ్మా, ఇంక మూడు నెలలు ఓపిక పట్టండి. మీ రోజులు ఉన్నారు కదా.
పిల్లలు ఉండాలంటే కష్టంగా ఉంది సార్ ఇంట్లో. ముగ్గురు చిన్న చిన్న పెద్ద పిల్లలు అయితే ఎక్కడ ఉంటారు? చిన్న చిన్న పిల్లలు సార్.
ఏం చేస్తాను?
మేము పనికి పోవాలా, బతకాలి ముగ్గురు నలుగురు.
ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నారా?
ఫస్ట్ నుంచి ఇక్కడే ఉన్నాం సార్.
ఓకే, ఈ మొన్న వర్షాల దెబ్బకి మొత్తం దెబ్బతిన్నారు.
అన్నీ మొత్తం దెబ్బతిన్నాయి సార్.
సైకిల్ గుర్తు ఓటేయాలా, చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేసుకోవాలా?
సార్ రూపాయి లేదు, అమౌంట్
ఇక్కడ చూసిన ఒక నాలుగైదు ఇల్లులు అసలు బేస్ కూడా లేదు, అన్ని పడిపోయినాయి. అందరి అందరి
ఈయన తరఫున వేసిన నేను, ఇబ్బంది లేదు మనకు.
ఇంకొక రెండు నెలలు ఓపిక పట్టు.
కామ్రేడి వాడు బాధపడుతున్నారు. అది మనం చదువుతా, ఆయన ఆయనతో మాట్లాడు.
భవిష్యత్తు తప్పకుండా తప్పకుండా.
అడుగు, ఆ మాట అడుగు.
మీకు చేస్తా అంటే ఎట్లా చేయాలి, ఎలా చేయాలి?
మేము ముందు చేస్తాం.
ఇప్పుడు కరెక్ట్గా వచ్చేసాం. సరే, ఏమన్నా అవసరం అయితే నాకు చెప్పు. నువ్వు బాగా ఎదుగు అక్కడ, నేను ఎవరి దగ్గర ఏమైనా కావాలన్నా పెట్టిస్తా. మారుతి గారి దగ్గర కానీ వివి నాయక్ దగ్గర కానీ, సరేనా? ఏం చదువుతున్నమ్మా? ఎంత అయిపోయింది?
వేస్తాము ఆయనకు.
ఎవరికి? ఎవరికి?
ఆడపడుచులకు డబ్బు వేసినాడు.
ఎవరు?
మర్చిపోలేదు. చంద్రబాబు.
నమస్కారం అక్క, గుర్తు పెట్టుకున్నందుకు కృతజ్ఞత. అలా వచ్చింది. అయ్యో అమ్మా, నమస్కారం.
venkatagiri
హలో, మహిళలకి చంద్రబాబు నాయుడు గారు కల్పిస్తున్నారు ఉచిత బస్సు ప్రయాణం. బస్సులో ఇంకా టికెట్ కొనాల్సిన అవసరం ఉండదు. Thank you. Cycle గుర్తు ఓటేసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. బాగా చదువు, సరేనా?
అంతేలే అంతేలే.
వేయించుకొని మేము చేస్తాం. ఏరా ఎవరు చేస్తున్నారు? ఎవరు చేయటం? అసలు అయిన బళ్ళ పేపర్ వద్దు.
ఓటు వేయరమ్మా, ఓటు వేయరా?
ఎందుకు వేసేది? అట్లా పనులు చేస్తే కదా వేస్తారు.
ఏమైందమ్మా?
అటు నీళ్ళు చూడ, ఆడ గుంట, ఆడ గుంట.
అవును. అవును, ఎవరు చేస్తారు అది?
సైజ్ కావాలి ఉండాలి కదా.
ఉద్యోగస్తులు కదా. ఉండు, ఉండు, ఏం పేరు నీ పేరు?
మా పేరా?
చెప్పు.
కాదు కాదు.
ఆహా, ఒక నిమిషం ఆగు. నువ్వు అడగ- నేను అడిగేది చెప్పు.
చెప్పు, చెప్పు.
ప్రతి ఒక్కరు
గవర్నమెంట్ వాళ్ళకి జీతాలు ఇవ్వాలా?
ఇయ్యాల.
ఇస్తేనే కదా వాళ్ళు పని చేస్తారు. నన్ను నన్ను చేయమంటావా? పాస్ తీసుకురా చేస్తా.
వదిలేసారు.
అట్లా కాదు, మనం కూడా అర్థం చేసుకోవాలమ్మా. మనము ఓటు ఏం చేసాము? ఓటు ఎవరికి వేసాము?
గుడి కింద పోతున్నాయి నీళ్లు. ఏ మా
ఇప్పుడు గవర్నమెంట్ ఉద్యోగస్తులకి జీతాలు ఇవ్వకుండా వాళ్ళు పని చేయమంటే ఎట్ట చేస్తారు?
అది కదా.
మనం ఏం
ఆయన అడుగు, ఎప్పుడు మారేదే ఉండదు మాకు. సార్, మేము
నోట్ చెప్పు, నువ్వు చెప్పండి.
నేను నోట్తో చెప్తే ఆనందిస్తా.
మీ పార్టీ పేరు, ఎవరు కోటేస్తాం నోట్లో చెప్తే వచ్చారు.
మీకే వేస్తాం సార్, మీకే వేస్తాం.
సైకిల్.
ఎప్పుడు మేము మారమడుగు ఆయన అడుగు, ఆ బాబు అడుగు, ఆ బాబు అడుగు. మేము మారేదే ఉండదు.
నీకు తెలుసు. ఉం? లేదు, మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం. ఇలా సౌండ్ లేకుండా ఆ కుక్క చూడు అరుస్తుంది. బాబు జై బాబు, జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్.
గుంటూరు కూడా గుంటూరు కూడా పంపించాను సార్ మొన్న.
సైకిల్ గుర్తు చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. చాలా మందికి ఇల్లులు ఈ కాలనీలో చూశాను ఇక్కడ అక్కడ. మన ప్రభుత్వం రాగానే కట్టిన ఇల్లులు కూడా ఇంతవరకు ఇవ్వలేదు. ప్రభుత్వం రాగానే ఎన్ని రిలీజ్ అవుతాయి, మీకు కూడా వస్తాయి ఇల్లు. చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి చేయాలి. సో చంద్రన్న మినీ మేనిఫెస్టోలో ముఖ్యంగా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. అక్క వినండి, అందరం ఉచితం ఉచిత బస్సు ప్రయాణం, మహిళలకు నో టికెట్. ఇయర్ బాగా చదువు నాన్న, ఉం? బాగా చదివి L L B three years five years complete చేసి నాకు కనిపించారు. బాగా చదవాలి, నువ్వు మంచి లాయర్ అవ్వాలి, సరేనా? చదువు కోసం సంవత్సరానికి పదహైదు వేలు ప్రతి బిడ్డకి, చదువుతున్న బిడ్డకి సంవత్సరానికి చదువు కోసం పదహైదు వేలు, పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ఆడబిడ్డకి పదహైదు వందలు. ఎందుకంటే ఉద్యోగం వచ్చేంత వరకు, ఒకవేళ రాకపోయినా మహిళలకి ఇన్ని ఇన్ని ఫెసిలిటీస్ చంద్రబాబు గారు ఈ మహాశక్తి అనే ప్రోగ్రాం ద్వారా పెట్టారు. మీ ఇంట్లో లాయర్ కూడా తయారవుతుంది, నన్ను అడిగితే చెప్తాను. తర్వాత మంచినీటి పథకం, ప్రతి ఇంటికి మంచినీటి కుళాయి. సరే, ఏం పేరు నాన్న నీ పేరు? కళాంజలి. బాగా చదువు అమ్మా. ఏ college? Tirupati. Very good. Subbarao అన్న వస్తున్నాడా? సుబ్బారావు సైడ్ కాలువ లేవు. వర్షాలు వచ్చినప్పుడు వర్షం నీళ్ళన్నీ ఇళ్ళలోకి వస్తుంది. సో చాలా పెద్ద సమస్య ఏంటంటే వర్షం పడ్డప్పుడు నీళ్ళన్నీ ఇళ్ళలోకి వస్తున్నాయి అని చెప్పారు అందరూ. దానికి ఏం చేయాలి? కాసేపు మీరు నాకు చెప్పలేదు కదా, నేనే కదా చూసి చెప్పింది మీకు సైడ్ కాలువ లేవని. మీ ఊర్లో మేజర్గా పెద్దగా ప్రాబ్లం ఉండేది, పెద్ద ప్రాబ్లం ఏంటంటే సైడ్ కాలువలు లేవు. అందు అందువల్ల వర్షాలు పడ్డప్పుడు ఈ మురికి నీళ్ళన్నీ కూడా ఇళ్ళల్లోకి వచ్చేస్తా ఉన్నాయి. సో మన ప్రభుత్వంలో రోడ్లు వేశారు, ఇక్కడ తెలుగుదేశం గవర్నమెంట్లో రోడ్లు వేశారు కదా. ఈ ప్రభుత్వంలో మీకు ఏమైనా చేశారా? ఏం చేయలేదా? మరి ఒక ఛాన్స్ అని మనం మోసపోయాము. అలాగే అలాగే. సో ఒక ఒక ఛాన్స్ అని మనము మోసపోయాము. సో చంద్రన్న ప్రభుత్వం వస్తుంది, మీ సైడ్ కాలువలు తెప్పించే బాధ్యత నాది. అలాగే వీధి దీపాలు కూడా అన్నీ ఎలగట్లేదు. ఎందుకంటే ఈ ఏరియాలో ఏంటంటే నాకు నేను గమనించాను, కొన్ని పాములు కూడా బాగున్నాయి. పాములు ఎందుకంటే నాకు ఆ స్మెల్ బట్టి నాకు అర్థమవుతుంది. అందువల్ల లైట్లు ఉంటే ఏంటంటే పిల్లలందరూ ఆడుకుంటూ ఉంటారు, వాళ్ళకు ఒక సెక్యూరిటీ వస్తుంది. సో ఇలాంటి కొంతమందికి ఇల్లు లేవు, ఇల్లు మొన్న తుఫాను బాధితులకు కూడా అందరికీ ఫలితం రాలేదు, అది నాకు చెప్పారు. సో ఇలాంటి సమస్యలన్నీ చాలా ఈ ఈ ప్రభుత్వంలో చాలా మందికి ఇబ్బందులు పడతా ఉన్నారు. సరే, ఈ ప్రభుత్వం పక్కన పెట్టేసేసి మనం ఏం చేస్తాం అనేది మీకు చెప్తున్నాం. Already mini manifesto Babu surety భవిష్యత్తు గ్యారంటీ దాని ద్వారా మీకు బాబు గారు ఆరు పథకాల కింద సూపర్ సిక్స్ అనే పథకాల కింద మీకు అందరికీ నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. ముఖ్యంగా మహిళలకి ఏమేమి బెనిఫిట్స్ వస్తాయనేది చెప్పాను. మీరు సైకిల్ గుర్తుకు ఓటేసి చంద్రన్నని ముఖ్యమంత్రిని చేయండి. మీ సమస్యలు అభివృద్ధి అభివృద్ధి పదంలోకి ముందుకెళ్తుంది. మీ సమస్యలన్నీ తగ్గుముఖం పడతాయి. సరే అమ్మా, వేయండి చంద్రబాబు నాయుడు గారికి వేయండి. తర్వాత ఇస్తారు ఇస్తారు ఇల్లులు ఇస్తారు ఇల్లులు ఇస్తారు. తర్వాత రెండో ప్రాబ్లం మేజర్గా ఆరోగ్య సమస్యలు. విను విను, నువ్వు నేను చెప్పేది వింటున్నాను, నువ్వు లొడలొడని మాట్లాడితే ఎట్లా? ఆరోగ్య సమస్యలు, ఆరోగ్యంలో నేను ఈ ఊరికి వచ్చే ముందు ఈ ఊరు పక్క ఊరు ఇవన్నీ కూడాను కొద్దిగా వాటర్ ప్రాబ్లం ఉండి కిడ్నీ సమస్యలు వస్తున్నాయని చాలామంది చెప్పారు. కిడ్నీ సమస్యలు వాటర్తో కొంతవరకు వస్తుంది. మేజర్గా కిడ్నీ సమస్యలు వచ్చేది మనం ఉప్పు, మనం తినే ఆహారంలో ఉప్పు ఎక్కువగా వేసుకొని తింటే కిడ్నీ సమస్యలు, బీపీ పెరిగి వస్తుంది. తర్వాత మగవాళ్ళకి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు, ఎక్కువ మందు తాగినా సిగరెట్లు తాగినా కిడ్నీ సమస్యలు ఎక్కువ వస్తాయి. సో ఆరోగ్య విషయంలో ముఖ్యంగా కిడ్నీలకు సంబంధించి మనం చాలా జాగ్రత్తలు తీసుకోవాలి తప్పదు. కానీ నీళ్ల సమస్య మాత్రం ఇప్పుడు నీళ్ళు ఏదైనా సరే మంచి నీళ్ళైనా సరే కాచుకొని తాగితే మీకు శుభ్రంగా బాగుంటుంది. ఇకపోతే రెండో ప్రాబ్లం వచ్చి అందరికీ కీళ్ళ నొప్పులు. కీళ్ళ నొప్పులు మాత్రం నేను దానికి డాక్టర్ని, దానికి మందులు కూడా మీకు ఇస్తాను. ఇప్పుడు మందులు ఇస్తాను. ఆ మందు మీకు కీళ్ళ నొప్పులకి ఆ కీళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. కీళ్ళ నొప్పుల కోసం మీరు మళ్ళీ పెయిన్ కిల్లర్స్ వేసుకున్నారనుకోండి, డాక్టర్ దగ్గర పోయి నొప్పికి లేదా మెడికల్ షాప్కి వెళ్ళి నొప్పులు బిళ్ళలు వేసుకున్నారనుకోండి, మళ్ళీ కిడ్నీ ప్రాబ్లమ్స్ వస్తాయి. అందువల్ల నొప్పుల బిళ్ళలు లేకుండా నేను పైన పూసుకునే ఆయింట్మెంట్ మీకు ఇస్తాను, అది అప్లై చేసుకొని కాపురం పెట్టుకోండి, మీ నొప్పులు తగ్గుతాయి. సరేనమ్మా? సో ఈసారి అందరూ మనము ఎటువంటి పొరపాటు లేకుండా చంద్రన్నకి సైకిల్కి ఓటేసి చంద్రబాబు గారిని ముఖ్యమంత్రిని చేయాలి. అంటే గట్టిగా చెప్పాలి. ఎవరికి మన ఓటు? సైకిల్ గుర్తు. మీరు చెప్పండి ఒకసారి అందరూ, జై బాబు. జై బాబు అరిస్తే కదా, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై బాబు, జై సైకిల్, జై సైకిల్, జై సైకిల్. చేతులు ఎత్తితే కదా, జై సైకిల్, జై సైకిల్, జై తెలుగుదేశం. ఏంటది పేరా? నాకు ఈక్వల్గా మాట్లాడేది. నేను మాట్లాడుతున్నా నువ్వు మాట్లాడు, నేను మాట్లాడుతున్నా నువ్వు మాట్లాడు.